నమస్కారం, ఏవీ నైన్ టీవీ న్యూస్ కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా కార గ్రామానికి చెందిన పొట్నూరు నవీన చిన్న షాప్ లో పనిచేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటున్నారు. కొద్ది రోజుల క్రితం ఆరోగ్యం బాగోలేక హాస్పిటల్ కి వెళ్ళగా టెస్టులు చేసిన వైద్యులు క్యాన్సర్ అని తేల్చి చెప్పారు. ఇప్పటికే స్తోమతకు మించి ఖర్చు పెట్టారు. అయినా ఫలితం లేకపోయింది. ఖర్చులకి కూడా డబ్బులు లేని పరిస్థితి.
కార గ్రామానికి చెందిన శ్రీమతి పొట్నూరు నవీన గారికి పెనగన్ క్యాన్సర్తో బాధపడుతున్నారు. వీరి పరిస్థితి ఎట్లా ఉందంటే, ఆ, వీళ్ళ ఆ, ఆయన గారు అకాల మరణం చెంది ఉన్నారు. అదేవిధంగా వీళ్ళ అబ్బాయి ఇంకా చదువుకునే ఇంకా స్థితిలో ఉన్నారు. వీరికి వచ్చిన ఒక ఆర్థిక పరిస్థితి అంటే వీళ్ళకి మించి తాతంగా మెడికల్గా ఖర్చు పెడుతున్నారు. ఈ మెడికల్ ప్రస్తుతానికి జెమ్స్ హాస్పిటల్లో మెడికల్ ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇంకా మెరుగైన వైద్యం కోసం విజయవాడలో సంప్రదించగా మెరుగైన వైద్యం జరుగుతుంది. కాకపోతే ఒక రోజుకి ముప్పై వేల రూపాయలు వరకు ఖర్చు అవుతుందని గ్రామస్తుల ద్వారా మాకు ఈ సమస్య సిక్కోలు స్వచ్ఛంద సేవా సంస్థ జరిగింది. అందుకే సంస్థ సభ్యులు మరియు మిత్రుల సహకారంతో శ్రీమతి నవీన్ గారికి ఒక పదివేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా దాతలు అందరూ ముందుకు వచ్చి ఈ యొక్క ఈవిడికి ఆర్థికంగా సహాయపడతారని, ఒక కుటుంబాన్ని కూడా మీరు ఆర్థికంగా స్థిరపడిస్తారని ఈ సంస్థ ద్వారా కోరుతున్నాం.
విజయవాడలో ఈ వ్యాధికి ట్రీట్మెంట్ కోసం మూడు లక్షల వరకు అవుతుంది. వైద్యులు చెప్పడంతో ఏం చేయాలో తెలియక సహాయం చేయమని సిక్కోలు స్వచ్ఛంద సేవ సమితిని సంప్రదించగా వారికి సిక్కోలు స్వచ్ఛంద సేవ సమితి సంస్థ తరఫున పదివేల రూపాయల ఆర్థిక సహాయం అందించారు. ఈ కార్యక్రమంలో సంస్థ సభ్యులు అవినాష్, శేఖర్, కోటి, చరణ్ పాల్గొన్నారు.